హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our A N YouTube channel. Friends, నేనైతే ఇవాళ మా నాయనమ్మ గారికి ఎంతో ఇష్టమైన మటన్ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. ఇదైతే టేస్ట్ అదిరిపోయిందండి. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూడాలనుకుంటున్నారా? అయితే మొత్తం వీడియో చూడండి. వీడియో అనేది స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే మటన్ మామిడికాయ కర్రీ చేయడానికి నేనైతే మటన్ తీసుకున్నానండి. మటన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేశాను. ఒక మామిడికాయ తీసుకున్నాను, చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్దండి. తిన్న కొద్దీ తినాలనిపించింది, అంత టేస్టీగా ఉండిద్ది మటన్ మామిడికాయ. ఎప్పుడు మనం ఒకేలా కాకుండా ఇవాళ కొద్దిగా డిఫరెంట్గా చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం మారదండి, అంత టేస్టీగా ఉండిద్ది. మన అప్పటి కాలంలో మా నాయనమ్మలు చేసేవాళ్ళు కదా, మటన్ మామిడికాయ అంటే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు. ఇప్పుడైతే నేను మా నాయనమ్మ గారికి కోసం వండుతున్నాను కదా, ఆవిడకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి, మటన్ మామిడికాయ అంటే. నేను ఆవిడ కోసం ఇది ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో స్కిప్ చేస్తే నేను ఎలా చేశానో మీకు అస్సలు తెలియదండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, చూస్తేనే మీకు తెలిసిద్ది ఇది ఎలా చేయాలో. అప్పటి రోజుల్లో మా నాయనమ్మలు అమ్మమ్మలు ఎంతో ఇష్టంగా తినేవారండి. ఈ రెసిపీ ఎంతో ఇష్టంగా చేసుకుని తినేవాళ్ళు. మామిడికాయలు ఉంటే మాత్రం మామిడికాయ పప్పు అని, మామిడికాయ మటన్ అని, మామిడికాయ చికెన్ అని ఇలా ఎన్నో వెరైటీస్ చేసుకునేవాళ్ళు కదా. అప్పటి కాలంలో వాళ్ళు వండే వంటలే చాలా టేస్టీగా ఉండేవండి. ఇప్పుడు కూడా అక్కడక్కడ అక్కడక్కడ చేసుకుంటున్నారండి ఇలా. నేనైతే మటన్ మామిడికాయ చేయడానికి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక మామిడికాయ చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా అల్లం, కొద్దిగా ధనియాల పొడి అండి, ధనియాలు, గసగసాలు, నువ్వుల పొడి. ఇదిగోండి దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు. దీని ప్రాసెస్ మొత్తం చూడడం, వీడియో స్కిప్ చేయకండి.
నేను మటన్ మామిడికాయ కర్రీ చేయడానికి నేనైతే కుక్కర్లో ముందుగా కర్రీ ప్రిపేర్ చేస్తానండి. కర్రీ చేసేసిన తర్వాత అప్పుడు నేను మామిడికాయ వేస్తాను. వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు నేను ఉల్లిపాయను రెండు పచ్చిమిర్చి వేసేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది బాగా పిసకాలండి, తొందరగా అయిపోయిందండి. కర్రీ మాత్రం టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుండిద్దండి. మటన్ మామిడికాయ కర్రీ అంటే చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇలా మనం ఒక టూ మినిట్స్ బాగా పిసికిన తర్వాత ఉల్లిపాయ, ఇప్పుడు ఇందులోకి మటన్ వేయాలి.
ఇదిగోండి మటన్ ఆవిడకి చాలా ఇష్టం అండి. మన మా ఇంటికి వచ్చారంటే ఆవిడకి ఏమి ఇష్టమో అది చేసి పెట్టడం మన కర్తవ్యం అండి, పెద్దవాళ్ళకి అంతే కదా. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి వేసేస్తున్నాను. ఇదిగోండి దీనికి సరిపడా కారం, పసుపు, ఉప్పు ఇది కూడా వేసేస్తున్నాను. ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. వేరుశనగ నూనె అండి. అదే మనకి నీస్ కర్రీస్లోకి వేరుశనగ నూనె వేస్తేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇదిగోండి టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. చాలా బాగుండిద్దండి, కర్రీకే టేస్ట్ వచ్చిందండి వేరుశనగ నూనె అయితే. ఇలాగా బాగా కలిపి ఇది కొద్దిగా మనకి అల్లం వెల్లుల్లి పేస్టును వేసాం కదండి, అది కొద్దిగా నీసు వాసన అనేది పోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక టూ మినిట్స్ పెట్టేసి అప్పుడు నీళ్లు వేసి కుక్కర్ పెట్టేస్తాను. చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి కర్రీ అండి ఇవాళ. చూసారా ఇలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెట్టేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పెట్టేశానండి. ఇది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా ఫ్రై అయి ఫ్రై అయిపోతే మనం ఇందులో ఒక గ్లాస్ నీళ్లు వేసేసి మనం ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టేద్దాం. చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, అయినా సరే మటన్ను మామిడికాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, వీడియో స్క్రిప్ట్ చేయకండి ఫ్రెండ్స్. వాచింగ్ టైమ్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయండి. వీడియో మొత్తం చూడండి. నా కర్రీస్ అయితే చాలా బాగుంటాయండి, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేస్తానండి. తొందరగా అయిపోయిందండి. ఎంత తొందరగా అంటే ఎంత తొందర చేసినా సరే టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిద్దండి, చాలా బాగుంటుంది. మీరు చూడండి. చూసారా పైన పైన మనం నూనె వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేసేసి మీ కుక్కర్ సీటీ పెట్టేస్తాను. ఇది మటన్ అనేది బాగా ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఫోర్ విజిల్స్ పెడతానండి, చాలు. మటన్ ఉడికిపోయిద్దండి. విజిల్ పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను విజిల్ తీసేసానండి, మటన్ ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను మామిడికాయ వేసేసి ఒక్కసారి కలిపేసి నేను ఒక విజిల్ పెట్టేస్తానండి. అప్పుడు కూడా మా మామిడికాయ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఒక విజిల్ పెట్టేస్తాను.
బాగా ఉడికిపోయిద్దండి మామిడికాయ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే మటన్ మటన్ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే మటన్ మామిడికాయ కర్రీ మా నాయనమ్మకి వేస్తాను ఫ్రెండ్స్. ఆవిడ తిని ఎలా ఉందో మీకు చెప్తారు. చూస్తూ ఉండండి వీడియో మొత్తం ఫ్రెండ్స్.